మన నంద్యాల ఈరోజు అనంతమైన ఓ జన సముద్రంలా కనిపిస్తా ఉంది ఈ రోజు మన నంద్యాల సంక్షేమాన్ని ఇంటింటి అభివృద్ధిని కాపాడుకునేందుకు ప్రజల సైన్యం ఇక్కడ ఈ రోజు నంద్యాలలో ఒక సముద్రంలా సిద్ధమైనట్టుంది గతంలో బాబు చేసిన గతంలో చంద్రబాబు చేసిన అబద్ధాలు మోసాల పాలన చూసిన తర్వాత అందుకు భిన్నంగా ఐదేళ్లుగా మన ప్రభుత్వం చేసిన మంచిని చూసిన తర్వాత ప్రజా కంటకులు ప్రజా కంటకులు ఓడిన తర్వాత ఒక నరకాసురుడు ఒక రావణుడు ఒక దుర్యోధనుడు మరోసారి పైకి లేచి తాను మళ్ళీ సింహాసనం ఎక్కుతాను అనంటే ప్రజలు ఎలా ఒప్పుకోరు అలాగే నారా వారి పాలన మళ్ళీ తీసుకువస్తామని ఎవరైనా అంటే ఒప్పుకోము అని చెప్పటానికి నంద్యాల నుంచి ఏలేరు వరకు కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారు ప్రజల రాజ్యాన్ని ఇంటింటి అభివృద్ధిని రైతు రాజ్యాన్ని మహిళా పక్షపాత రాజ్యాన్ని పిల్లల అభివృద్ధి రాజ్యాన్ని అవ్వ తాతల సంక్షేమ రాజ్యాన్ని కూలగొడదామని మూడు పార్టీలు కూటమిగా చూస్తూ ఉన్నాయి వీరికి తోడు వీరికి తోడు పరోక్షంగా మరో జాతీయ పార్టీ కూడా వీరికి అదృశ్య హస్తంగా తోడుగా ఉంది ఇటువైపున చూస్తే జగన్ ఒక్కడే ఒక్కడు అటువైపున చూస్తే అటువైపున చూస్తే ఒక చంద్రబాబు ఓ దత్తపూత్రుడు వీరికి తోడు ఒక జాతీయ బీజేపీ అనే పార్టీ పరోక్షంగా మరో కాంగ్రెస్ పార్టీ వీరందరూ సరిపోరు అన్నట్టు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఇంతమంది తోడేళ్ళు ఏకమయ్యారు కేవలం ఒకే ఒక్క జగన్ను ఎదుర్కొనే దానికి ఒకే ఒక్క మీ అన్నను మీ బిడ్డనో మీ తమ్ముడిని ఎదుర్కొనేందుకు వీరందరినీ కూడా అడ్డుకునేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమైన అని అడుగుతా ఉన్నాను పేదవాడి భవిష్యత్తును వెలుగు నుంచి చీకటి వరకు తీసుకుపోదామని పొత్తులు మారి జిత్తులు మారి ఎత్తులు మారి పార్టీలన్నీ కూడా కుట్రలు చేస్తా ఉన్నాయి కుతంత్రాలు చేస్తా ఉన్నాయి ఎదుర్కొనేందుకు ఆ కుట్రలను ఆ కుతంత్రాలను ఎదుర్కొనేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమే అడుగుతా ఉన్నాను మరోసారి ఫ్యాన్కు రెండు ఓట్లు వేసి వేయించి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదు ఎంపీలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు మొత్తంగా రెండు వందల స్థానాలకు మొత్తంగా రెండు వందల స్థానాలు సాధించేందుకు సాధించి డబల్ సెంచరీ సర్కార్ ను స్థాపించేందుకు మీరంతా కూడా మీరంతా కూడా సిద్ధమైన అడుగుతా ఉన్నాను